రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో డిఏ డిఆర్ బకాయిలు మరియు ముప్పై శాతం ఐఆర్ ఏపీ ఉద్యోగులకు ఇచ్చేనా? సో ఈ వీడియోలో వీటి గురించి ఒక డిస్కషన్ అయితే చేద్దామండి. సో డిఏ డిఆర్ బకాయిలకి సంబంధించి సుమారుగా ఉద్యోగులకు పంతొమ్మిది వేల కోట్ల వరకు పెండింగ్లు అయితే ఉన్నాయండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు అయితే సుమారుగా ముప్పై ఒక్క వేల కోట్ల వరకు డిఆర్ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా సకాలంలో చెల్లింపులు చేయమని ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోనూ లేదా ఉద్యోగ సంఘాలన్నీ కూడా ప్రభుత్వంతో భేటీ అయినప్పుడు కూడా అడుగుతున్నారు. ప్రభుత్వం దానికి ఓకే చెప్తున్నా మళ్ళీ డిఏ డిఆర్ బకాయిలు స్టిల్ పెండింగ్లోనే పెడుతుందండి. సో ఈ మేరకు కుప్పలు కుప్పలుగా డిఏ డిఆర్ బకాయిలు అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అయితే పేరుకుపోయండి. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ కూడా ఎంటర్ అయిపోతుంది. సో స్టిల్ నూట ఎనభై ఐదు నెలల డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ డిఏ బకాయిలకి సంబంధించి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఉద్యోగులకైతే జమ కావాల్సిన పరిస్థితి అయితే ఏపీలో నెలకొంది. ఇక ఐఆర్కి సంబంధించి ట్వెల్త్ పిఆర్సీ వచ్చేలోగా ఒక థర్టీ పర్సెంటేజ్ ఐఆర్ అయితే ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. గత లెవెన్త్ పిఆర్సీలో జరిగిన చాలా అన్యాయం వల్ల ఈసారి ఉద్యోగులు ట్వెల్త్ పిఆర్సీని చాలా ఎక్కువగా అయితే ఊహించుకుంటున్నారు. లెవెన్త్ పిఆర్సీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రివర్స్ పిఆర్సీగా కన్సిడర్ అయితే చేయడం జరిగిందండి. ఇక ట్వెల్త్ పిఆర్సీనే మాత్రం మంచి ఫిట్మెంట్తో మంచి ఐఆర్తో వచ్చేలా చూడాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పిఆర్సీ కమిటీని నియమించి ఆరు నెలలు కావస్తుంది. మరొక సిక్స్ మంత్స్ టైం మాత్రమే ఉంది. ఖచ్చితంగా ఈ సిక్స్ మంత్స్లో కమిటీ తన యొక్క రిపోర్ట్ను ప్రభుత్వానికి అయితే హ్యాండ్ ఓవర్ చేయాలండి. సో ఈలోగా రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఆర్ ఏప్రిల్లో ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఈలోపుగానే ఉద్యోగులకి సంబంధించి ట్వెల్త్ పిఆర్సీ కన్నా ముందే ఐఆర్ ఒక థర్టీ పర్సెంటేజ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారండి. సో అయితే ప్రభుత్వం ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి వార్తలు అయితే వస్తున్నాయి. సో దీంట్లో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలి. సో ఖచ్చితంగా స్టిల్ ఈ రెండు అంశాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు చాలా మంచి మేలు చేసే అంశాలండి. సో ఖచ్చితంగా ఇవన్నా సరే క్లియర్ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. సో ఇదండి just discussion this topic. Thank you friends, have a nice day for your support. Thank you.